ప్రాణాయామం చేస్తాం, నాడీ శోధన ప్రాణాయామం. ఈ ప్రాణాయామం అనేది ఏంటంటే లైక్ ఇప్పుడు ఎప్పుడైతే మనము బాగా ఒత్తిడికి గురవుతుంటామో మనము ఎప్పుడు అయితే పాస్ట్లోకి పోతుంది, ఫ్యూచర్లోకి పోతుంది. పాస్ట్ గుర్తొచ్చింది అనుకోండి, మనకి దేని గురించి అన్నా మనము ఓ అప్పుడు అట్లా రోజులు అట్లా ఉండే అంటాం, లేకపోతే సో అప్పుడు బాగాలేకుండే అంటాం. ఓకే, మనకందరికీ ఎవరికైనా సరే ఫ్యూచర్ గుర్తొచ్చింది అనుకోండి, భయం అనేది అవుతుంది, ఏమో ఫ్యూచర్లో ఏమవుతుందో అని. సో మనసు ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుంది? ఈ ప్రజెంట్ మూమెంట్లో ఉన్నప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. సో మన శరీరాన్ని మన మనసు నియంత్రణలో ఉంచుకుంటామో ఆటోమేటిక్గా మనసు అనేది నియంత్రణలోకి వస్తుంది. సో దానికోసం మనం కొంచెం ప్రాణాయామం చేస్తాం, ప్రాణాయామము, ధ్యానము అట్లా అయితే పెరుగుతుంది. ఇంకా మనం రెగ్యులర్గా మెడిటేషన్ చేస్తూ ఉంటే మనకు ఒకలాంటి క్రియేటివిటీ ప్లస్ క్రియేటివిటీ అనేది కూడా వస్తుంది, ఇన్నోవేషన్, కొంచెం ఇన్నోవేటివ్ ఐడియా.